Government of India నుంచి మీకు మూడు నెలల ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇది మీకు గవర్నమెంట్ జాబ్స్ అనేవి. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి హౌస్ కీపింగ్ స్టాఫ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. My government is the citizen engagement platform of the government of India నుంచి నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ నోటిఫికేషన్ ద్వారా ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. హౌస్ కీపింగ్ స్టాఫ్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు ఇక్కడ మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు నెలల ట్రైనింగ్ ఇచ్చి మీకైతే పోస్టింగ్ అయితే ఇస్తున్నారు. అంటే ఇక్కడ రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో అదేవిధంగా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, హౌస్ కీపింగ్ స్టాఫ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. కేవలం ఒక పోస్ట్ మాత్రమే ఉంది. మీకు జూన్ లెవెన్త్న మీకు నోటిఫికేషన్ అయితే సారీ మా ట్వెల్త్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీకు మినిమం మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ పాస్ అయినా సరిపోతుంది. మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు. రెస్పాన్సిబిలిటీ చూసుకుని ఇక్కడ చూడండి, మీకు keeping facilities and common areas clean and maintained, vacuum sweeping and mopping floors, cleaning and stocking rest rooms, అదేవిధంగా clean up spills with appropriate equipment, అదేవిధంగా notifying manager of necessary repairs, collecting and disposing of trash, assistant guest in the necessary, keeping the linen room stock. So సింపుల్గా చెప్పాలంటే మీకు ఇక్కడ ఎంఎస్డబ్ల్యూ కోర్స్ అని ఒక ఐడియా ఉంటుంది. అంటే ఇప్పుడు మన విలేజెస్లో కన్నా కొంత క్లీన్ రోడ్స్ క్లీన్ చేయడం కానీ ఇలాంటి వర్క్స్ ఉంటాయి కదా, ఎంఎస్డబ్ల్యూ కోర్సెస్ అనేసి. సో అలాంటి వర్క్ అనమాట ఇది. ఓకేనా? సో సింపుల్గా చెప్పాలంటే కానీ ఇది మన గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి సో ఆల్మోస్ట్ అన్ని స్టేట్ నుంచి అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. చూద్దాం, మేబీ ఒక పోస్ట్ మాత్రం వీళ్ళైతే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ చూడండి, మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో handle basic maintenance and cleaning, any other work assigned by superior authority. ఓకేనా? సో కాబట్టి అంటే ఈ పోస్టింగ్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో కింద అప్లై లింక్ ఇస్తాను ఆన్లైన్లో, మీరైతే ఆన్లైన్లో అయితే అప్లికేషన్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఎలాంటి మీకు ఫీజెస్ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేసుకున్నాం. ఇది మనకి గవర్నమెంట్ జాబ్స్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. కానీ పోస్టింగ్ ఎక్కడ ఇస్తారో అనే విషయం మాత్రం తెలియదు. ఎందుకంటే ఇక్కడ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు కాబట్టి మన ఇండియా వైజ్ ఏ స్టేట్లో అయినా నోటిఫికేషన్ I mean ఇక్కడ రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఏ జిల్లాలైనా మేము పోస్ట్ అయితే ఇవ్వచ్చు. ఓకేనా? సో ఇది video. Thank you for watching this video.